దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు విడుదల సమీపించుచున్నది అని చెప్తూ ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మీకు విడుదల సమీపించుచున్నదట. దేని చేత మీరు బందీ అయి బాధపడుతూ ఉన్నారో, ఏ సమస్య చేత మీరు బంధింపబడి బాధింపబడుతూ ఉన్నారో, దేవుని బిడ్డలారా, ఒంటరిగా బాధపడుతూ ఉన్నారా? పిల్లల విషయంలో బాధపడుతూ ఉన్నారా? డబ్బు విషయమై, అప్పుల విషయమై బాధపడుతూ ఉన్నారా? జాబు విషయమై మీరు బాధపడుతున్నారా? గర్భఫలము లేదని బాధపడుతున్నారా? కానీ దేవుడు అంటున్నటువంటి మాట, మీకు విడుదల సమీపమైంది. ప్రతిదానికి ఒక సమయం కలదు. ఆ సమయం మీకు ఆసన్నంగా ఉన్నది. ఆ సమయము మీకు సమీపముగా ఉంది. ఆ సమయమున ప్రతిది కూడా మీకు విడుదల కలుగుతుంది. ఆ సమయమున మీకు దేవుడు ఆనందాన్ని ఆయన కలగజేయబోతూ ఉన్నాడు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే, యోహాన్ రాసిన యోహాన్ సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నా యొద్దకు వచ్చు వాణ్ణి నేను ఎంత మాత్రము బయటకి త్రోసివేయను. ఎప్పుడైతే నీవు దేవుని యొద్దకి వెళ్తావో ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నువ్వు ఎప్పుడైతే దేవుని యొద్దకి వెళ్ళి నీ సమస్యల్ని నువ్వు చెప్పుకుంటావో, ఆయన నీ సమస్యల్ని వినే దేవుడు, నీ సమస్యల నుంచి నిన్ను విడిపించే దేవుడు, నీ సమస్యల నుంచి నిన్ను కాపాడే దేవుడు. నీకు ఎవరైతే నిన్ను బాధిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను శ్రమ పెడుతూ ఉన్నారో వారిని ఆయన నాశనము చేసి నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఆయన ప్రతి వారిని కాపాడే దేవుడు. దుష్టత్వము నుంచి నిన్ను కాపాడే దేవుడు. ప్రతి విధమైనటువంటి వేదన నుంచి, బాధ నుంచి ఆయన నిన్ను కాపాడే దేవుడు. ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి, ఒంటరితనము నుంచి, కుమిలిపోతున్నటువంటి స్థితి నుంచి, వేదన పడుతున్నటువంటి స్థితి నుంచి, బాధపడుతున్నటువంటి స్థితి నుంచి, నా స్థితి ఏంటి అని నీకు నీవే ఏడుస్తూ బాధపడుతూ ఉన్నావా? నువ్వు బాధపడకు దేవుని బిడ్డలారా. నీకు సమయం వచ్చింది, నీకు విడుదల సమీపించి ఉన్నది. ఇంకా అన్నీ కూడా నీకు విజయాలు, అన్నిటి విషయంలో కూడా నీకు గొప్ప ఆనందం కలగబోతుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని యొద్దకు వెళ్ళి ఆయన నమ్ముకొని ఆయన దగ్గరే నీ బాధలు చెప్పుకుంటావో, నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. మీరు ధైర్యం తెచ్చుకొని మీ తల ఎత్తుకొనుడి, మీకు విడుదల సమీపించి ఉన్నది అంటున్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది. అవును, మీరు తల దించుకోవాల్సిన అవసరం లేదు. ఎంతమంది ఎన్ని మాటలు అన్నప్పటికీ వారి ముందే దేవుడు మీ తల ఎత్తబోతూ ఉన్నాడు. ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో అక్కడే దేవుడు నీకు ఘనతను తీసుకురాబోతూ ఉన్నాడు. ఏ కుటుంబం అయితే నిన్ను అవమానపరుస్తూ, నిన్ను హేళన చేస్తూ ఉందో, నిన్ను హింసిస్తుందో, ఆ కుటుంబం మధ్యలోనే నీవే దిక్కులాగా చేయబోతూ ఉన్నాడు. నీవే మాకు ఆధారం, నీవే నాకు దిక్కు అని ఆ స్థితిలో దేవుడు నిన్ను ఉంచబోతూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని యొద్దకు వెళ్ళు. ప్రతి విధమైనటువంటి సమస్య దేవునికి చెప్పుకో. అప్పుడు నీకు విడుదల జరగబోతుంది. భక్తుడు అంటూ ఉన్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. అవును దేవుని బిడ్డలారా, ఆయనను ఆశ్రయించినటువంటి బిడ్డల్ని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకు నాకు ఇంకా ఇన్ని రోజులు అవుతుంది, ఎందుకు ఇన్ని సంవత్సరములు అవుతుంది, ఎందుకు ఇన్ని నెలలు అవుతుంది, మా బ్రతుకులకి ఎందుకు మార్పు లేదు, మా జీవితంలో ఎందుకు ఇంకా మేలు కలగడం లేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావా? బాధపడడం వల్ల గుండెపోటు తెచ్చుకోవడము, బీపీ పెంచుకోవడం తప్ప ఏమీ లేదు. కానీ నీవు నమ్మినటువంటి నీ దేవుడిని నువ్వు ఆశ్రయించినట్లయితే ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాదు, నీకు సహాయం చేసే దేవుడు. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి వెళ్తావో, నీ సమస్యను ఆయనకు చెప్పుకుంటావో, నీకు విడుదలనిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. యెహోవా యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టి నువ్వు ఆయనను ఆశ్రయించు. నీ జీవితంలో విడుదల కలగబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ నీకు దేవుడు కలగజేయబోతున్నాడు. ఈరోజు నువ్వు ఒకటే దేవుని నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి, నా కుటుంబంలో, నా వ్యక్తిగత జీవితంలో ఇది జరగాలి అని ఆయన యొద్ద పాదాలు పట్టుకొని నువ్వు మొరపెట్టు. నీ మొర విన్నటువంటి ఆయన నీకు ఉత్తరం ఇవ్వబోతూ ఉన్నాడు. నీ మొరను విన్నటువంటి ఆయన నీకు జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ మొరను విన్నటువంటి ఆయన నీ గర్భఫలం ఇవ్వబోతున్నాడు. నీకు వివాహం అవ్వడానికి మంచి సంబంధం తీసుకురాబోతూ ఉన్నాడు. నీకు మంచి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. నీకు మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు. నీకు మంచి యొక్క విడుదలను ఇవ్వబోతున్నాడు. నీకు కావలసినటువంటి సమాధానం, సంతోషమును ఆయన నీ కుటుంబానికి నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన యొద్దకు వెళ్ళు, ఆయన ఆశ్రయించు, ఆయన వేడుకో ఆయన పాదాల దగ్గర. నీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యము, నీ జీవితమును ఆయన నూతనముగా మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని నూతనముగా మార్చబోతున్నాడు. అటువంటి స్థితిని ఇచ్చి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.